Welcome back. డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు మనం కోటేశ్వరరావు గారు. Sir good morning. మ్యూట్లో ఉన్నా సార్.
Good morning. Good morning.
ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం, యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు అంటూ ఒక వార్త ఇప్పటివరకు మనం చూసాము. ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు అంటే లోక్సభ ఎన్నికల్లో పలువురు సోషల్ మీడియా కానీ ఇన్ఫ్లుయెన్సర్ youtubers కానీ తమకు వ్యతిరేకంగా పనిచేశారని మోదీ ప్రభుత్వం భావిస్తోందా అని అంటున్నారు. సో ఇది కూడా ఒక కారణం అయ్యుండొచ్చు అంటారా, అంటే సీట్లు మెజార్టీ తగ్గడానికి?
ఇప్పుడు గడిచినటువంటి 10 సంవత్సరాల్లో సోషల్ మీడియాని బాగా ఉపయోగించుకున్నటువంటి, అంటే గరిష్టంగా ఉపయోగించుకున్నటువంటి ప్రపంచ రాజకీయ పార్టీల్లో బీజేపీ కూడా మొదటి వాటిలోనే ఉంటుంది.
Okay
ఎందుకంటే కొన్ని వందల వేల కోట్ల రూపాయలని వివిధ రాష్ట్రాల్లో, కేంద్రంలో ఆ పార్టీ పెట్టుబడి పెట్టి ఈ యూట్యూబర్లని లేదా సోషల్ మీడియా ఆర్మీని తయారు చేసింది.
okay ఓకే
అది వివిధ రాష్ట్రాల్లో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీకి లబ్ధి చేకూర్చింది. కానీ దాన్ని చూసిన తర్వాత నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టుగా ప్రతిపక్షాలకు చెందినటువంటి వాళ్ళు కానివ్వండి, లేదా బీజేపీ విధానాల పట్ల విమర్శనాత్మకంగా ఉండేటువంటి youtubers కానివ్వండి, ముఖ్యంగా రాఠీ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేక మంది పెద్ద ఎత్తున రంగంలోకి దిగి ప్రభుత్వ విధానాలని విమర్శనాత్మకంగా చూడటం అనేటువంటిది ఇటీవల కాలంలో పెరిగింది.
ఓకే
దానికి తోడు అంటే ఒకవైపు ఈ ధోరణి పెరుగుతూ ఉంది, మరొక వైపు ప్రభుత్వ వైఫల్యాలు అనేటువంటివి కూడా పెరుగుతున్నాయి. అందుకని బీజేపీ గతంలో చేసినటువంటి బీజేపీ సోషల్ మీడియా ద్వారా చేసినటువంటి అనేకమైనటువంటి తప్పుడు ప్రచారాలన్నింటినీ కూడా జనం విశ్వసించడం మానుకున్నారు, మానుకోవడం ప్రారంభించారనేది మనం గమనించాలి.
ఓకే
పరిస్థితి ఎట్లా తయారైందంటే బీజేపీ నాయకులు చివరికి నరేంద్ర మోడీ గారు నిజం చెప్పినా నమ్మనటువంటి వాళ్ళు ఒక సెక్షన్ తయారవుతున్నారు. ఎన్నికల్లో చూసాం మనం. ఇప్పుడు అయోధ్యలోనో లేకపోతే ఉత్తరప్రదేశ్లోనో కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ కనుక గెలిచేట్లయితే రామాలయాన్ని బుల్డోజర్తో కూల్చేస్తారని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ గెలిస్తే ముస్లింలకి దేశ సంపదలన్నింటినీ కూడా పంపిణీ చేస్తారని చెప్పారు. అంటే ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి పోకడలు, ప్రచారం ఎక్కడ ప్రపంచంలో ఆ విధంగా జరగలేదు. అందువలన ఈ యూట్యూబర్లతోటి నరేంద్ర మోడీ సర్కార్కి లేదా బీజేపీ ప్రభుత్వ విధానాల మీద ఒక విమర్శనాత్మక వైఖరి అనేటువంటిది బాగా పెరుగుతూ ఉంది. రోజు రోజుకి అది ఎక్స్పోజ్ అవుతూ ఉంది. ఉదాహరణకి తాజాగా జరిగినటువంటి పరిణామాలను మనం చూసుకున్నట్లయితే వికసిత్ భారత్ 2047 పేరుతోటి మేము 2047 నాటికి దేశాన్ని అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారుస్తామని చెప్పేసి గత ఎన్నికల ముందు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, ఇప్పటికీ చెప్తున్నారు. కానీ ప్రపంచ బ్యాంక్ ఏం చెప్పింది? తాజాగా జరిగిన వెల్లడి చేసినటువంటి డెవలప్మెంట్ రిపోర్ట్లో ఏం చెప్పింది? 2047 కాదు, అమెరికాలో ఇవాళ ఉన్నటువంటి తలసరి జీడిపిలో నాలుగో వంతు చేరడానికి భారతదేశానికి 75 సంవత్సరాలు పడుతుందని చెప్పింది. అంటే నాలుగో వంతు అంటే ఇవాళ 19,000 డాలర్లు తలసరి ఏటాదికి నాలుగో వంతు అది. మరి 19 ఇవాళ మన దేశంలో ఉన్నదంతా 2,000 చిల్లర, 2-3 వేలు, దాదాపు 2-3 వేల మధ్య ఉన్నది. నీతి ఆయోగ్ వాళ్ళు వికసిత్ భారత్లో చెప్పింది ఏమిటి? 2047 నాటికి 18,000 నుంచి 20,000 మధ్యకు పెంచుతామని చెప్పారు. కానీ దాన్ని ప్రపంచ బ్యాంక్ ఏం చెప్పిందంటే 25 ఏళ్ళు కాదు 75 ఏళ్ళు పడుతుందని చెప్పి చెప్పింది. అందువల్ల ఇలాంటివన్నిటిని జనంలోకి తీసుకొచ్చే కొంది యూట్యూబర్లు కానీ లేదా బ్లాగర్స్ కానీ లేదా మీడియాలో కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టిస్తున్నందువలన ఏదో ఒక రూపంలో వీటన్నిటిని నియంత్రించాలి అనే దానికి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలని అధికారానికి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందే చేశారు. నరేంద్ర మోడీ సర్కారు లోక్సభ ఎన్నికలకు ముందే చేసింది. అయితే అప్పుడు ఇట్లాంటి ఆంక్షలు కనుక ముందుకు తీసుకొచ్చేట్లయితే అది మరింత వ్యతిరేకతను తీసుకొస్తున్నటువంటి భయంతో అప్పుడు వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు అటువంటి ఆంక్షలని, కఠినమైనటువంటి ఆంక్షలను తీసుకురాబోతున్నారు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే ఇది కూడా మరొక వ్యతిరేకతని మరింతగా పెంచడానికి దారి తీసే అవకాశం ఉంది. ఎందుకంటే తాడిని తన్నేవాడు ఉంటే దాన్ని తలదన్నేవాడు ఉంటాడు అన్నట్టుగా ప్రభుత్వం ఎంతగా అణిచివేస్తే వ్యతిరేకత కూడా అంతే స్థాయిలో ఎదురవుతుంది అనేది మనకి ఉన్నటువంటి అనుభవం.
బట్ సార్, దాంట్లో అంటున్నారు సవరించిన బిల్లులో అసలు ఏముంటుంది, దీనివల్ల ఎటువంటి ప్రభావం చూపనుంది అని కూడా మాట్లాడుతున్నారు కదా.
ఒకటే సవరించినటువంటి బిల్లులు ఇప్పుడు న్యాయ సంహితని అంటే పాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని మార్పించి కొత్త దాన్ని మేము సులభతరం చేశామని చెప్పి చెప్పారు.
ఓకే.
కానీ లాయర్లందరూ, ఆ రంగంలో ఉన్నటువంటి నిపుణులైనటువంటి లాయర్లందరూ ఏం చెప్తున్నారు, ఇప్పుడు పాత దానికంటే కొత్తది మరింత దారుణంగా ఉంది, అప్రజాస్వామికంగా ఉంది, బెయిలు సమయాన్ని ఎక్కువ చేసుకోవచ్చు, పొడిగించవచ్చు, బెయిలు నిబంధనలు కూడా చాలా కఠినతరం చేశారు అనేటువంటిది చెప్తున్నారు. అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి? ఏదో సంస్కరణ పేరుతోటి గతంలో ఉన్నటువంటి దానికంటే దారుణమైనటువంటి చట్టాలని, నిబంధనల్ని రుద్ది అసంతృప్తిని లేదా అసమ్మతిని అణిచివేయడానికి ఈ సవరణలు అనేటువంటివి జూలై 1 నుంచి అమల్లోకి వచ్చినటువంటి సవరణలు అనేటువంటివి ఒకటి. రెండోది, ఎక్కడ ప్రపంచంలో రెండు రకాల క్రిమినల్ కోడ్స్ ఒకేసారి అమల్లో జరగట్లేదు. మన దేశంలోనే అది బీజేపీ సర్కారు. పాత కేసులకేమో పాత దాని ప్రకారం విచారణ చెప్తారట. కొత్తగా ఇది అమల్లోకి వచ్చిన తర్వాత కొత్త కేసులకేమో దీని ప్రకారం చేస్తారు. అంటే ఈ విధమైనటువంటి గందరగోళం లేకపోతే ఈ విధమైనటువంటి ఎందుకని నా అర్థం ఏమిటంటే ఏం చేయాలో తోచక ఒకటి, రెండోది ఒక స్పష్టత లేకపోవడం అనేది కనిపిస్తాం. అందుకని యూట్యూబర్లైనా లేకపోతే ఇవన్నీ కానీ మొత్తం మీద ఏంటంటే ప్రశ్నించేటువంటి గళాలని నొక్కేయడం అనేటువంటిది ప్రధానంగా జరుగుతూ ఉంది.
అంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని బ్యాన్ చేయాలనుకుంటున్నారు.
అందువలన ఎస్, అంతే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు.
ఓకే.
ఇప్పుడు మనం రోజు వాట్సాప్లో మనం చూస్తున్నాం ఎంత విద్వేషపూరితమైనటువంటి ప్రచారము లేదా అంశాలు మనకు వస్తున్నాయో మనం చూస్తున్నాం కదా.
అవును సార్.
అవన్నీ సృష్టిస్తున్నది ఎవరు?
అవును.
గడిచినటువంటి 10 సంవత్సరాల్లో వాట్సాప్లో వస్తున్నటువంటి ఇలాంటి విద్వేష ప్రచారం, తప్పుడు ప్రచారం, ఫేక్ న్యూస్, వీటన్నింటి మీద కేంద్ర ప్రభుత్వానికి చర్యలు తీసుకోవడానికి లేదా రాష్ట్ర ప్రభుత్వాలకు చర్యలు తీసుకోవడానికి అంటే గతంలో ఉన్నటువంటి అధికారాలు లేవా అంటే డెఫినెట్ గా ఉన్నాయి. అనేక మంది మీద కేసులు పెట్టారు, వాళ్ళ మీద ప్రచారం చేసినటువంటి వాళ్ళ మీద.
అవును.
మరి అటువంటి కేసుల్ని తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు మార్ఫింగ్ చేశారని చెప్పేసి అమిత్ షా గారి మీద మార్ఫింగ్ చేశారని కొంతమంది కాంగ్రెస్ వాళ్ళ మీద కేసు పెట్టారు. చేయడం తప్పే. ఎవరు అమిత్ షా గారి మీద చేసినా లేకపోతే రేవంత్ రెడ్డి మీద చేసినా కవిత గారి మీద చేసినా చేయడం తప్పే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ కొంతమందిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అందరి మీద అటువంటి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామం కూడా అదే కదా. వైఎస్ఆర్సీపీని విమర్శించినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు, తెలుగుదేశం పార్టీని విమర్శించినటువంటి వాళ్ళని వదిలేశారు. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని వదిలేశారు, తెలుగుదేశం వాళ్ళని కేసులు పాలు చేశారనేది తెలిసింది కదా. అందుకని ఇది ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణి. రెండోది, ఇలాంటి చట్టాలు ఏవైనా చేయదలుచుకుంటే చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉంది, లేదనట్లే. కానీ ఆ యూట్యూబర్లతోనూ లేదా మీడియా రంగంలో ఉన్నటువంటి నిపుణులైనటువంటి వాళ్ళతోనూ ప్రజా సంస్థలు, ప్రజా సంఘాలు, పార్టీలతోటి విస్తృతమైనటువంటి చర్చ జరిపి ఒక డ్రాఫ్ట్ బిల్లు మీరు పెట్టండి, దాని మీద ప్రజాభిప్రాయం తీసుకోండి, తీసుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా సవరించాలి లేదా అమలు జరపాలి అనేది నిర్ణయించాలనేది సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
రైట్. రైట్.